ఈరోజు వరల్డ్ హెల్త్ డే సందర్భాన ఈ ప్రాంతం రూర్బన్ అనే ఈ బర్దిపూర్ ఏరియాలో ఉంది. ఇది ఎంత బాగా వీరు అభివృద్ధి చేస్తున్నారంటే ఎక్కడ చూసినా వృక్ష చెట్లు, కూరగాయల చెట్లు కానుంచి మన ఈ షేడ్ గివింగ్ ట్రీస్ కానుంచి సిస్టమేటిక్గా బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఇది చాలా మెచ్చుకోదగ్గ విషయము. ఎందుకంటే ఈ ఎకాలజీ ఈరోజు ఎక్కడ చూసినా పొల్యూషనే. మన భారతదేశంలో అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఇటువంటివన్నీ ఇవి మనము ప్రచారం చేయాలా, ఇటువంటి ఏరియాస్ మనం ఇట్లా డెవలప్ చేయాలా. ఎకాలజీ, ట్రీస్, మళ్ళా కాయగూరల చెట్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసిన ఈ ఆక్సిజనేషన్ ఎక్కువ ఉంటుంది ఇటువంటి ఏరియాల. సో ఇది ఎంతో సంతోషించవలసిన విషయము. అసలు ఇట్లా డెవలప్ చేస్తారని మేము ఎన్నడూ అనుకోలేదు కూడా. ఇది చూసిన తర్వాత అనిపిస్తుంది దిస్ ఈ మాదిరి అందరూ ఈ వాతావరణము స్వచ్ఛంగా అండ్ ప్లాస్టిక్ వాడకుండా అన్నీ ఆర్గానిక్ ట్రీ, మొత్తం ఆర్గానిక్ ట్రీసే ఇక్కడ ఏ చూసినా కానీ. లిఫ్ట్ అది మన డ్రిప్ ఇరిగేషన్తో మొత్తం సేద్యం చేస్తున్నారు. అండ్ ఈ వాతావరణంలో మన నివాస గృహాలు ఉన్నాయి కాబట్టి మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. మన పిల్లలు కానీ మన 3 తరాలకు 4 తరాలకు వచ్చేటట్టు ఇట్లా డెవలప్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఈ భవిష్యత్తు గురించి ఇంత డెవలప్ చేస్తున్నారు కాబట్టి చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఇది చాలా అందరికీ మనం కూడా చూపెట్టాలి, ఇది ఇట్లా డెవలప్ చేయాలి అన్ని నివాస గృహాలు. ఈరోజు ఇక్కడ నేను చూసినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇది అదృష్టంగా భావిస్తున్నాను ఈ ఏరియా చూసి. నమస్కారం.